తన్ని తన్ని తరిమి కొడతాం. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డకు అన్యాయం జరిగినా, ఈ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగినా ప్రొఫెసర్ జయశంకర్ ఒక మాట అన్నాడు. అక్కడెక్కడో వరంగల్లో కారెక్కి మేమిద్దరం హైదరాబాద్కి వచ్చినప్పుడు తెలంగాణలో మరో పోరాటం అవసరమని చాలా క్లారిటీగా చెప్పిండు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఏమని చెప్పిండో తెలుసా? ఈ రాష్ట్రానికి సంబంధించి మరో ఉద్యమం అవసరం బిడ్డ అని చెప్పిండు. ఆ ఉద్యమాన్ని YRTV చేస్తుంది. గుండెలు పగిలేలా ఒక్కొక్కడికి సంబంధించి పూర్తి స్థాయిలో భవిష్యత్తులో చాలా భయానకరమైన పరిస్థితులను నేను తీసుకొస్తా. ఏంది అంటే రాష్ట్రం మంచిగా ఉంటే ఓకే, పరిపాలన చక్కగా చేస్తే నేను ఎవ్వరి జోలికి రాను. నా రాష్ట్రానికి అన్యాయం చేస్తే మాత్రం ఊకునేది లేదు. ఒక ఉద్యమకారుడిగా ఉద్యమకారులందరినీ ఏకమైన చేస్తాం. చెప్తున్నా కదా, మీరు YRTV Telugu news channel subscribe చేసుకోరు. తెలంగాణలో the number 1 the best news, గంటా పద్దంగా కాన్ఫిడెన్స్గా చెప్తున్నా, ఎవ్వడు తొత్తులేడు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఎవ్వడు లేడు మన వెనక. మన వెనక ఎవరున్నారు? తెలంగాణ ప్రాంతంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. తెలంగాణ ప్రజలలో ఎంతమంది? 2 కోట్ల మంది మహిళల ఆశీస్సులు, 2 కోట్ల మంది మొత్తం జనాభా అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పురుషులు, మొత్తం యువత అందరూ కూడా మద్దతున్న ఏకైక ఛానల్ YRTV తెలుగే. మీరు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కనే ఉన్న బెల్ బటన్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోరి, ప్రతి ఒక్కరికి షేర్ చేయరి. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు ఆకృత్యాలపై ప్రతినిత్యం పోరాటం చేస్తుంది. ఏది ఏమైనా పర్లేదు, దిక్కులన్నీ బిక్కటెళ్ళాలి, గువ్వలు వలగాలి. ఎవడన్నా తేడాలు తేడాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నా మీద కేసు పెట్టే నైతిక అర్హత కూడా మీకు లేదు. సిగ్గు శరం మానవత్వం ఉంటే మీరు అన్నమే తింటే మనం అందరం ఒక అయ్యవకే వచ్చినాం అనే ఆలోచన ఉంటే అందరం తల అంటే ఆ అయ్యవకే వచ్చినాం లేదు మేము ఇంకేం పుట్టలే అనుకుంటే మూసుకొని బండుకోర్రి. పరిపాలన చేత కాకపోతే రాజీనామా చేసి దొబ్బేరి. అప్పుడు ప్రశ్నించినా, ఇప్పుడు ప్రశ్నిస్తున్నా, రేపు ప్రశ్నిస్తా. ఎవడి మోచేతుల మోకరిల్లు దాగుతలేను. కష్టమైన నష్టమైన భరిస్తా. నేను అవసరమైతే బాజాప్తుగా తెలంగాణ బిడ్డలను అడుగుతా. ఏమని అడుగుతా? నా తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలను అడుగుతా. ఇగో ఇక్కడ పెడుతున్నా కదా 9908572666, ఇది నాదే నెంబర్. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో గూగుల్ పే, ఫోన్ పే చేయమంట. భయం ఏమున్నది భయ్? భయపడే రోజులు కాదు, బరి తెగించి ఉరికించే రోజులు రాబోతున్నాయి ఈ తెలంగాణలో. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు చాలా కాన్ఫిడెన్స్గా ఉండండి. ఎందుకంటే కేసీఆర్ అతి త్వరలో ప్రజల్లోకి రాబోతున్నాడు. కేసీఆర్ ఒక బ్రహ్మాండమైన ముచ్చట కూడా చెప్పిండు. ఏమని అంటే తెలంగాణ ప్రాంతం అడుగడుగున ఆగమాగం అయిపోతున్నది, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిస్థితులను నేను చూస్తూనే ఉన్నా, కాబట్టి ప్రతి ఒక్కరికి అండగా కూడా నేను వస్తా ఉన్నా, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దీంట్లో పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే ఎక్కడికక్కడ కూడా మనం చేసే అంశం ఏంటంటే పోరాటం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. రైతుల పక్షాన ప్రతి ఇంటి గడప దగ్గరికి వెళ్తాడు, ప్రతి కుటుంబాన్ని పరామర్శిస్తాడు. మండలం, నియోజకవర్గం, జిల్లా, తెలంగాణ మొత్తట పరిపాలనకు సంబంధించి తప్పులను ఎత్తి చూపే బాజాప్తు కేసీఆర్కు మాత్రమే ఆ దమ్ము హక్కు ఉంది. కాబట్టి నాలాంటి తెలంగాణ ఉద్యమకారుడు, నాలాంటి తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా